హృద్రోగంతో బాధపడుతున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు వేల రూపాయల విలువ గల టెనాక్టప్లస్ ఇంజెక్షన్ను ఉచితంగా అందిస్తోందని, ఈ ఇంజెక్షన్ తీసుకోవడం ద్వారా గుండె వ్యాధి జబ్బుల నుంచి బయటపడవచ్చని చిత్తూరు డి సి హెచ్ ఎస్ డాక్టర్ ప్రభావతి తెలిపారు. గురువారం ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రాథమిక దశలోనే వైద్య చికిత్స చేయించుకోవడం ద్వారా గుండెపోటు నుంచి సురక్షితంగా బయటపడవచ్చని తెలిపారు. ఛాతీ నొప్పి మరియు ఎడమ భుజం లాగడం, ఆకస్మిక ఆయాసం మరియు గుండెదడ, స్పృహ కోల్పోవడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిలో ఈసీజీ తీసుకుని వైద్యం తీసుకోవడం మంచిదని తెలిపారు. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను పొందాలని విజ్ఞప్తి చేశారు.
ముఖ్యంగా ఈరోజు నేను స్టెమీ ప్రోగ్రాం గురించి కొన్ని విషయాలు ప్రజలకు తెలియజే తెలియజేయదలుచుకున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే గుండె నొప్పి, గుండె జబ్బు అంటే చెస్ట్ పెయిన్ అంటారు. గుండె దగ్గర నొప్పి, ఛాతీ నొప్పి ఏదైనా వచ్చిన వెంటనే దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెంటనే వెళ్ళడానికి ట్రై చేయాలి. వన్ జీరో ఎయిట్లో కానీ మీ ఓన్ వెహికల్స్లో కానీ ఏది కన్వీనియంటో దాంట్లో వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ మన వైద్య విధాన హాస్పిటల్స్లో ఫస్ట్ వెంటనే నొప్పితో, ఛాతీ నొప్పితో వచ్చిండే వ్యక్తులకు ఈసీజీ చేసేసి ఈసీజీని వెంటనే ఆన్లైన్ అప్లోడ్ చేసి ఈ అది ఏమైనా స్టెమీ రిలేటెడ్ చెస్ట్ పెయిన్ అయితే దానికి తగిన సంబంధించిన ఇంజెక్షన్ టెనాక్టా ప్లస్ అని నలభై ఐదు వేల విలువ గల ఇంజెక్షన్ మన అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో అవైలబిలిటీ ఉంది. అది అవసరమైన వ్యక్తులకి ఇది అవసరమా లేదా, గుండె నొప్పిలో కొన్ని రకాలు ఉంటాయి. మన గుండె డాక్టర్కి ఆన్లైన్ ద్వారా మనం ఈసీజీ పంపించి వాళ్ళ నిబంధన ప్రకారం వాళ్ళు చెప్పిండే దీని ప్రకారము మనము ఇంజెక్షన్ ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేస్తాము. తరువాత తగిన గుండె జబ్బు డాక్టర్ దగ్గరికి మనం Tirupati కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళే లోపల మన గుండె డ్యామేజ్ కాకుండా ఈ ఇంజెక్షన్ పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్టెమీ ప్రోగ్రాం ప్రతి వైద్య విధాన్ హాస్పిటల్స్లో ఇంప్లిమెంట్ అవుతుంది. అక్కడ మీకు తగిన సదుపాయాలు ఉంటాయి. వెంటనే ఏమాత్రం నొప్పి వచ్చినా అధైర్యపడకుండా, లేట్ చేయకుండా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి ఈసీజీ తీసుకుని దానికి తగిన విధంగా ఈ టెనాక్టప్లస్ ఇంజెక్షన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.